రాత్రి జరిగినటువంటి యాక్సిడెంట్లో చనిపోయినటువంటి ఎవరైతే పెళ్లి కూతురు అన్నయ్య ఉన్నాడో అఖిల్ వాళ్ళ ఇంటి ముందున్న ఇక్కడ మనం చూసుకోవచ్చు. టెంట్లు అటు పందిరి అంతా కూడా వీళ్ళు వేసుకొని సిద్ధంగా ఉన్నారు. కానీ ఇక్కడ మనం వచ్చే వరకు ఆ పందిరి అక్కడ పెళ్లి కూతుర్ని రెడీ చేసేటువంటి ఏదైతే మామిడాకులు కట్టి తోరణాలు కట్టి కూర్చోబెట్టేటువంటి పందిరిని కూడా తీసేస్తున్నారు. టెంట్లు అంతా కూడా తీసేస్తున్నారు. ఇక్కడే ఉన్న వాళ్ళ ఇల్లు ఇదే అనమాట. ఇక్కడ రేపొద్దున పెళ్లి జరగాల్సింది. ఇక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్ మనం చూడొచ్చు. పెళ్లి బాజాలతో కలకల్లాడాల్సిన ఇల్లు ఇక్కడ ఈరోజు చావుతో అంతా నిశ్శబ్దంగా మారిపోయింది. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అంటే మీరు ఇక్కడ తీసేస్తున్నట్టున్నారా అంతా?
అవును మేడం. అదే ఈ చనిపోవడం జరగంగానే మేమేం చేసినామంటే తీసేయాలి కదా పందిరి కదా, రేపు మార్నింగ్ ఈ టైం వరకు మాకు పెళ్ళి అని అన్నీ జరుగు, ఈ టైంలో చనిపోవడం మాకు ఒక విషాదం జరగడం వల్ల మేము తీసేస్తున్నాం మేడం.
అంటే అఖిల్ తెలుసా అండి మీకు?
అఖిల్ మా ఫ్రెండే, మా బ్రదర్, మా ఫ్రెండ్.
మీ ఫ్రెండే. ఓకే. అంటే ఎన్ని సంవత్సరాలుగా తెలుసా అఖిల్ మీకు?
మేము ఒక 10 సంవత్సరాల నుంచి తెలుసండి.
అంటే ఇదంతా అసలు ఇప్పుడు చక్కగా హ్యాపీగా పెళ్లి జరగాల్సినటువంటి మూమెంట్.
మూమెంట్లో మేము దుఃఖంలో బాధతోని చాలా బాధాకరంగా మేము ఈ ఒక ఇన్సిడెంట్ జరగడం వల్ల చాలా ఇక పందిరి వేసుకొని రేపు మార్నింగ్ చేసుకునేటోళ్ళం మేము.
ఈ టైంకి మ్యారేజ్ అయిపోవచ్చు.
ఈ టైం అయిపోవచ్చు, ఈ టైం వరకు మ్యారేజ్ అయిపోవు మేడం. ఇంత విషాదం మాకు జరిగేసరికి మేము చాలా దుఃఖంలో బాధతోని మేము ఇంత చేస్తున్నాం.
అంటే ఇల్లంతా కూడా చాలా నిశ్శబ్దంగా మారిపోయింది. అంటే అసలు మనుషులు ఎవరు లేరా ఇక్కడ అన్నట్టుగా ఉంది పరిస్థితి.
అందరూ అక్కడే ఉన్నారు మేడం, పోస్ట్ మార్టం దగ్గర ఉన్నారు. ఎందుకంటే అఖిల్ అనే వ్యక్తి ఒక వ్యక్తి చాలా మంచి వ్యక్తి, అందరికి కూడా అందరితో కలిసిమెలిసి అందరితో మంచిగా ఉంటాడు. అలాంటి వ్యక్తి అన్న తమ్ముడు అని చెల్లె అందరితో మంచిగా ఉంటాడు. అలాంటి వ్యక్తి చనిపోవడం బాధాకరంగా ఈ వాడ మొత్తం బాధాకరంగా ఉన్నది. ఒక నిశ్శబ్దంగా ఉండిపోయినాం మేము అందరం.
అంటే ఇప్పుడు పెళ్ళికి పందిరి వేసి అమ్మాయిని ఆ పందిట్లో కూర్చోబెట్టి పెళ్లి కూతురు చేయాలి. కానీ ఇక్కడ ఈ టెంట్ కింద ఇప్పుడు ఆ అబ్బాయి శవాన్ని ఇక్కడ ఉంచాల్సిన పరిస్థితి.
అవును మేడం, చాలా దుఃఖంతో మేము బాధతోని చాలా ఏంటంటే అది ఇక మనసులో బాధ తట్టుకోలేకపోతున్నాం మేడం. అతని చావు అనేది మేము ఇట్లా అనుకోకుండా జరగడం అది దేవుని దయ వల్ల ఇక మాకు ఏమైనా ఆర్థిక సాయం కూడా చేయాలి మేడం. ఎందుకంటే వాళ్ళు కొంచెం పేదవాళ్ళు, వాళ్ళకు కూడా ఏమైనా చేసే ప్రయత్నం చేయాలి ప్రభుత్వం తరపు నుంచి కూడా నేను కోరుకుంటున్నాను.
అంటే ఇప్పుడు పెళ్ళి అంటే కొన్ని లక్షల వేలు ఖర్చు పెట్టి పెళ్ళికి అంతా సిద్ధం చేస్తారు. ఇప్పుడు అవి కొన్ని మనం చూసుకుంటే అవి తర్వాత పనికొచ్చేవి కూడా ఉండవు. అట్లా ఖర్చు పెట్టి చేయాల్సిన పరిస్థితుల్లో ఈ పేద కుటుంబం రేపొద్దున మళ్ళీ అమ్మాయి పెళ్లి చేయగలుగుతుందా అసలు?
అదే మేడం, అందుకే కదా మేము అనేది ఏంటంటే అందరికీ పైసలు ఇచ్చి అందరికీ రేపు మార్నింగ్ పెళ్ళి కూతుర్ని పట్టుకపోయేటోళ్ళం మేము ఇప్పుడు శవాన్ని పట్టుకోవాల్సే బాధ్యత మాకు వచ్చింది మేడం. అంత పరిస్థితి ఏ కుటుంబం రావద్దు, ఎవరికి రావద్దని కూడా నేను కోరుకుంటున్నా భగవంతుని. ఇలాంటి సమస్య చాలా పేద కుటుంబాలకు మీరు కొద్దిగా ఆర్థిక సాయం కూడా చేయాలి మాకు ప్రభుత్వం నుంచి అని చెప్పేసి అని కోరుకుంటున్నాను.
నీకేమవుతాడవ్వా?
మాకు తమ్ముని కొడుకు.
తమ్ముడు కొడుకు. అంటే మీరు మేనత్త. ఎట్లుండేది నీ మేనల్లుడు నీతో?
మంచిగా ఉండేది, మంచిగా మాట్లాడేది. అది నక్కల పెళ్ళి. అయితే మా తమ్ముడు వచ్చి అత్తగారింటికనే మా మేనమామ భార్య బిడ్డను చేసుకొని ఇన్నే ఉంటాండు. ఇక మా నక్కల పెళ్ళికి అత్తలేడు.
ఈయన్నే ఇల్లు కట్టుకున్నాడు మా మేనమా, జాగిత్తి ఇల్లే కట్టుకున్నాడు, ఈయన్నే ఉండిపోతాండు ఇక.
రేపు పెళ్ళి కదా, ఇక్కడ పెళ్ళికి వచ్చినట్టున్నారు మీరు.
పెళ్ళి కాదు, పెళ్ళికి రేపు వత్తము. ఇవాళ ఇట్లా అయిండు పిల్లగాడు అనగానే ఇక ఇటు వచ్చినాం.
ఈడకు చేర్చారు. ఎట్లుండేది మీ అల్లుడు మీతో, అంటే బయట బంధువులతో కానీ చుట్టాలతో కానీ?
మంచిగా ఉండేది, మంచిగా ఉండేది, మంచిగా ఉండేది. అక్క అక్క అని పిలిచేది. మా తమ్ముడు కూడా మంచిగా పిలిచేది. తమ్ముని కొడుకే నాకు.
అంటే మంచోళ్ళని అంటే దేవుడికి ఇష్టం, అందుకే తీసుకెళ్ళిపోతాడు కావచ్చు.
మంచోడు. వాళ్ళు ఎవ్వరి జోలికి పోరు, ఎవ్వరికి ఏమనరు.
అంటే ఒకళ్ళ జోలికి వచ్చేటోళ్ళు కాదు, పక్కింటి వాళ్ళకి కానీ ఎవరితో.
ఎవ్వరు కాదు, వాళ్ళ ఇంట్లో ఏందో వాళ్ళ పని ఏందో వాళ్ళ తినుడు ఏందో, మళ్ళీ పని వచ్చి ఇంట్లో ఉండు అంతే. ఎవ్వరి జోలికి పోరు, నల్లనా తెల్లనా అని ఎవరు అనరు. మా తమ్ముడు కూడా మంచోడు.
చూస్తున్నారు కదా, అసలు వాళ్ళ పనేంటో వాళ్ళేంటో చేసుకుంటే తిని బతికేటువంటి కుటుంబం, పేద కుటుంబం. ఇలా పెళ్ళికి మొత్తం సిద్ధం చేసుకొని రేపు పెళ్లి కూతురు, ఇవాళ పెళ్లి కూతురుని చేసి రేపు పెళ్ళికి సిద్ధం చేసుకొని ఇక్కడ అంతా చక్కగా బాజాలతో మోగాల్సిన ఇల్లు ఇప్పుడు ఏడుపులతో వాళ్ళ ఆర్తనాదాలతో ఇక్కడ ఏడుస్తూ కూడా అందరూ ఎంజిఎం దగ్గర మార్చిరి దగ్గర ఉన్నారు. మనం ఇక్కడ పెళ్ళి జరిగేటువంటి ఇల్లు ఏదైతే ఉందో అక్కడే ఉన్నాము. ఇలాంటి బాధ అసలు ఏ కుటుంబానికి రాకూడదు, ఏ ఆడబిడ్డకి రాకూడదు. రేపొద్దున్న పెళ్లి పెట్టుకునే ఆడబిడ్డ అన్నయ్యని కోల్పోయింది. ఆ అన్నయ్య బావను తీసుకొచ్చి చక్కగా పెళ్లి పీటల మీద తీసుకొచ్చి అంతా చక్కగా బావ బామ్మర్దులు అంటే ఆట పట్టించుకుంటూ చక్కగా బాధ్యతతో అంతా కలిసి ఉండేటువంటి ఆ అన్నయ్య ఈరోజు అమ్మాయికి లేకుండా పోయింది. ఇలాంటి బాధ అయితే ఏ ఆడబిడ్డకి రాకూడదు, ఏ కుటుంబానికి రాకూడదు. ఇక్కడ కొంతమంది ఉన్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అంటే చెప్పండి అమ్మా, అంటే ఈ వీధిలో ఉంటారా మీరు? ఇక్కడైనా చుట్టాలా?
ఇక్కడనే చుట్టాలు, మా వాళ్ళే, దగ్గర వాళ్ళు
మేడం, మేము ఇక్కడనే
దగ్గర వాళ్ళే, అందరూ కలిసి ఉంటారు ఇక్కడ.
అందరు కలిసి ఉంటాం.
కలిసి ఉంటాం.
ఆయన పని ఏందో ఆయన ఏందో, ఒకరు జోలికి పోడు. రేపు పొద్దున్న పెళ్ళి, ఇవాళ నేను నలిగేసి రేపు పొద్దున్న పెళ్ళి పిల్లని చేసి రేపు ఈ టైం వరకు పెళ్ళి వాళ్ళ ఇంట్లో.
అయిపోవు ఈ టైం వరకు మ్యారేజ్ అయిపోవు అమ్మాయిది.
అంటే మీతో ఎట్లుండేదమ్మా ఆ అబ్బాయి కానీ ఆ కుటుంబం కానీ?
ఆయన
అంటే వాళ్ళ చుట్టాలు చెప్పేది అసలు ఎవరితో మాట్లాడరు, బయటికి కూడా రారు అని చెప్తున్నారు.
చాలా మంచి అబ్బాయి మేడం, చాలా అబ్బాయి మంచి వ్యక్తి.
మా తమ్ముడు మంచి, ఎవరి జోలికి పోరు, ఎక్కడ అట్లా అయిపోయిండు.
చాలా మంచి అబ్బాయి, చాలా ఆయన జాబ్ ఏందో ఆయన ఇల్లు ఏందో మంచి అబ్బాయి. ఆయనకు ఎలాంటి చెడు అలవాట్లు కూడా లేవు అబ్బాయికి, చాలా మంచోడు. అమ్మాయి పెళ్ళి ఉన్నది ఇవాళ నలిగేసి కూరలు పట్టేటోళ్ళు, కూరలు పట్టే అమ్మాయిది. మేము అందరం పెళ్ళి సందర్గా సంబరంలో ఉన్నాము. కానీ అబ్బాయి ఇలా అవుతాడని మేము అనుకోలేదు మేడం.
అబ్బాయి ఇలా అవుతుంది, ఇలా జరుగుతుంది అని అనుకోలేదు మేడం.
సామాన్ అంతా ఫంక్షన్కు పంపించిల్లు సామాన్ అంతా, రేపు పెళ్ళి కదా అని కట్టెలు బియ్యము సామాన్ అంతా.
వాళ్ళకి ఏమి లేని వాళ్ళు జర వాళ్ళు.
అంటే పెళ్ళి అంటే కూరాడు కుండలు, పెళ్లి కూతురుని చేయటం, నలుగు రాయడం అంతా చక్కగా వరుసలో ఉన్నటువంటి మా వదినలు, అక్క చెల్లెలు అందరూ కూడా సంబరంగా జరుపుకుంటారు.
పెళ్ళి సంబరంగా
అవును, సంభ్రమంగా ఉంటామని మేము కూడా అన్నీ పెళ్లి బట్టలు కానీ వగేరా వగేరా అన్నీ తెచ్చి పెట్టుకున్నాం మేడం. అన్నీ అయిపోయినాయి. అమ్మాయికి ఇవాళ నలుగేసి మంచి పసుపు రాసి ఆమెకు సంతోషంగా ఇవాళ చేస్తామనుకున్నాం.
ఈడ ఎంతమంది ఉంటే అంతమందికి గాజులు వేపిస్తారు.
అందులో ఒక్కతే పిల్ల, ఇద్దరు కొడుకులు ఒక పిల్ల.
అవును, గాజులు వేపిస్తారు. ఎవరింట్లో వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళి ఎవరింట్లో వాళ్ళు పెళ్లి కూతురుని చేస్తారు వరుసైన వాళ్ళందరూ.
పెళ్ళి అమ్మాయికి నలుగు పూసి సంతోషంగా ఇవాళ చేస్తాము. మంచి పెళ్లి గాజులు అందరం వేసుకొని కొత్త బట్టలు తొడుక్కొని అమ్మాయిని మంచిగా సంతోషంగా ఊరేగింపాలి.
అత్తారింటికి పంపడం
ఊరేగింపి అమ్మాయిని అత్తగారింటికి పంపాలని అనుకున్నాము. కానీ ఇది ఒక చెప్పుకోలేని బాధ, తట్టుకోలేని బాధ ఉన్నది అబ్బాయిని.
ఏ కుటుంబానికి కూడా అట్లాంటి బాధ రాకూడదు.
ఏ కుటుంబానికి అమ్మాయి పెళ్లి విషయంలో ఇట్లా జరిగిందని చాలా బాధగా ఉంది.
రావద్దు ఇటువంటి రావద్దు.
అబ్బాయి చాలా మంచోడు. ఆ అబ్బాయి తన చెల్లి పెళ్ళిలో భరత్లో సంతోషంగా ఫ్రెండ్స్తోని మంచి ఎంజాయ్ చేయాలని అబ్బాయి కూడా అన్నాడు. అంతా అందరము ఒక తెలియని ఒక ఊహించని ఘటన జరిగింది. మా మనసులో మా గుండెలో తెలియని ఒక బాధ ఉన్నది. అబ్బాయిని మేము మళ్ళీ ఎప్పుడు చూడలేమని కూడా తెలియదు. అట్లాంటి ఊహకందని విషయం కూడా జరిగింది. అసలు ఊహించని విషయము జరిగింది ఇప్పుడు అబ్బాయి విషయంలో.
అంటే చిన్నగా ఏదైనా జరిగితేనే అమ్మాయిలకు వంకలు పెడతా ఉంటారు ఈ రోజుల్లో. అట్లాంటిది సొంత అన్నయ్యే చనిపోయిండు, పాపం మా అమ్మాయి పరిస్థితి ఏంటి, రేపొద్దున జీవితంలో ఎప్పుడైనా పెళ్ళి అన్నా కానీ అమ్మాయికి ఈ సంఘటనే గుర్తొస్తుంది అన్నయ్యదే.
అట్లాంటివి ఏం లేవు.
అవును, అమ్మాయి ఇప్పుడు చాలా ఏడుస్తుంది.
గుర్తుకొస్తుంది కదా,
అందరూ పోస్ట్ మార్టం దగ్గర ఉన్నాం. మేము కూడా అబ్బాయిని చూసి వచ్చినాం. మేము అమ్మాయిని ఓదార్చిన, వాళ్ళ అమ్మను వాళ్ళ నాన్నను ఓదార్చినా కూడా వాళ్ళు ఊహించలేని తన కన్న కొడుకు పోయిండని ఆమె చాలా బాధలో ఉన్నది.
ఇదొక గుర్తు. ఇక
చివరిగా మీతో మాట్లాడిండా పెళ్లి గురించి కానీ నార్మల్గా అసలు ఏమన్నా మాట్లాడి ఏమన్నా చెప్పిండా చివరి
నేను
ఏం చెప్పలే.
మాటలు ఏమన్నా?
ఏం చెప్పలేదు. నేను అబ్బాయికి అమ్మమ్మనవుతా, ఆ అమ్మాయి కూడా అమ్మమ్మనవుతా. మా ఆమె వాళ్ళ బంధువులము, మేము దగ్గర బంధువులము.
బంధువులే.
చాలా సంతోషంగా ఉన్నాం మేము. అంటే అబ్బాయికి ఇలా జరుగుతుందని ఊహించలేదు. కానీ పెళ్ళి ఇంట్లో ఇది చావైనది విషాదం జరిగింది.
చావు అనేది విషాదం.
మా అందరి మా ఊరికే కానీ మా వాడకే కానీ ఇది ఎప్పుడు జరగని విషాదం జరిగింది మా కుటుంబం మా ఇక్కడ.
కారు ఎక్కడన్నా ఇరికినా బతికిపోవు.
చూస్తున్నారు కదా, పెళ్ళి ఇంట్లో విషాదం చోటు చేసుకుంది. చక్కగా ఇక్కడ ఈరోజు నలుగు పెట్టించి అందరికీ గాజులు వేస్తూ చక్కగా అందరూ కూడా సంబరంగా ఉండేటువంటి పరిస్థితుల్లో ఇక్కడ వీళ్ళు మనం చూడవచ్చు పెళ్ళికి వేసినటువంటి పందిరిని తీసేస్తున్నారు. అక్కడ మొత్తం ఇప్పుడు మామిడి తోరణాలు కానివ్వండి, డెకరేషన్ అంతా చేయాల్సిన పరిస్థితి. కానీ ఇప్పుడు ఇక్కడ అదంతా తీసేస్తూ ఆ అబ్బాయి చనిపోయిన తర్వాత ఇప్పుడు ఇక్కడికి శవాన్ని తీసుకొస్తారు కదా, బాడీని అక్కడ కూర్చోబెట్టి చుట్టాలందరూ ఉండడానికి ఇంటి ముందు వేయడానికి టెంట్ని వేస్తున్నారు. పెళ్ళింట్లో చావుకి సంబంధించినటువంటి పనులు జరుగుతున్నాయి. రేపొద్దున్న పెళ్లి జరగాల్సింది, ఈరోజు హల్దీ జరగాల్సింది. చక్కగా ఈ ఇంట్లో ఎంతో సంతోషంతో నిండిపోవాల్సిన కుటుంబం, బంధువులతో ఉండాల్సింది రోదనలతో ఏడుపుతో ఇక్కడ ఈ పరిస్థితి మనం చూసుకోవచ్చు. ఇంకొద్దిసేపు అయితే ఇక్కడికి అబ్బాయి బాడీని తీసుకొస్తారు. దానికి సంబంధించి ఇక్కడ టెంట్లు వేయడం జరుగుతుంది. మనం ఒకసారి ఇంట్లోకి వెళ్ళి అక్కడ వాతావరణం చూసే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ మొత్తం చూసుకోవచ్చు, మొత్తం అంతా కూడా హల్దీకి సంబంధించి వీళ్ళు సిద్ధం చేసి మొత్తం ఇక్కడ రెడీ చేశారు. మళ్ళీ అదే వ్యక్తులందరూ కలిసి ఇక్కడ దీన్ని అయితే తీసేయడం జరుగుతుంది. మనం చూడొచ్చు, ఏదైతే ఇంటి ముందు ఆడబిడ్డను కూర్చోబెట్టి పెళ్లి కూతురుని చేయాలి, నలుగురు రాయాలి, తమ ఇంట్లో తమ బిడ్డ పెళ్లి చేయాలన్నది ప్రతి తండ్రి యొక్క, ప్రతి కుటుంబం యొక్క కల. ఆడపిల్ల పెళ్లి ఎవరైనా సరే ఇంట్లో జరగాలి, ఇంట్లో జరుపుకోవాలని పల్లెటూరులో ఉండే ప్రతి ఒక్కళ్ళు కూడా అనుకుంటారు. ఇక్కడ ఈ ఇంట్లో జరగాల్సినటువంటి పెళ్లిలో ఇప్పుడు ఆ అబ్బాయి బాడీని తీసుకొచ్చి ఇక్కడ పెట్టడం, ఏదైతే పెళ్ళింట్లో జరగాల్సింది విషాదం చోటు చేసుకుంది అంతా కూడా మనం చూసుకోవచ్చు. పెళ్ళికి సిద్ధమైపోయి అంతా ఉన్నవారు సమయంలో సడన్గా ఇది జరగడం అనేది ఒక బాధాకరమైన విషయం. ఇలాంటి సిచ్యువేషన్ ఏ కుటుంబానికి కూడా రావద్దంటూ బంధువులందరూ కూడా ఆ బాధను వ్యక్తం చేయడం జరుగుతుంది. ఇలాంటి మరిన్ని వార్తలు మీ ముందుకు తీసుకొస్తుంది మీ RN TV. Keep watching.